నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు పెట్టుకునే లక్ష్యాలు మీ వ్యవహార శైలిని, మీ ధోరణిని, మీ ఆలోచన విధానాన్ని అన్నింటినీ మారుస్తాయి. తెలుసా మీకు? దీన్ని ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? చిన్న చిన్నవి, ఏ ఒక్కర్లేదు, చాలా పెద్ద ఒక్కర్లేదు, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తానండి. ఇప్పుడు మీరు ఫలానా టైంకి ఫలానా చోటకి చేరాలి అని మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. చిన్న చిన్న టార్గెట్ నేను చెప్తున్నది, మరీ పెద్దదేం లేదు దీంట్లో. చిన్న target, by 9 o'clock I have to be there at some point, at some place అని మీరు డిసైడ్ చేసుకున్నారు. బై 9 o'clock నేను అక్కడికి చేరాలి అంటే మీరు ఏం చేస్తారు? 7, 7:30 ఆ టైంకి రెడీ అయిపోయి బయలుదేరడానికి రెడీ అవుతారు. Whether having a tiffin or having it after reaching there, that's what how you plan. అంటే the moment you fixed target, మీకు ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి ఎట్లా చెయ్యాలి అనే ఆలోచన వచ్చేస్తుంది. That's what it is. మనం చాలా చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. సి, ఇంకొంచెం పెద్ద విషయం గురించి మాట్లాడుకుందాం. You are a graduate or you are going to be a graduate attending your final examination అనుకోండి. చెప్తాను, ఫైనల్ ఎగ్జామినేషన్ గ్రాడ్యుయేషన్ మీరు ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నప్పుడు, ఓకే, ఎప్పటికి వచ్చిన స్కోర్ బాగుంది, ఈ స్కోర్లో you want to top with the college or university, whatever it is. అప్పుడు మీ ప్లానింగ్ ఎలా ఉంటుంది? You plan in such a way that you will complete all the subjects within a specified time. Okay, మనకి ఏప్రిల్లో మేలో పరీక్షలు జరుగుతాయి. By March you want to complete all the syllabus once. అది కంప్లీట్ అయిన తర్వాత you go for important questions. That is second phase. Third phase is you ascertain yourself what it is. That's what it is. అంటే మనము మన లక్ష్యాన్ని నిర్ధారించుకుని ఖచ్చితంగా దాన్ని చేరాలి అన్నది ఒక ఫిక్స్ అయిన తర్వాత, అంటే ఈ రెండు కూడా కావాలి దానికి. ఖచ్చితమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాన్ని చేరడానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. అంటే దీనికి మనకి మనమే, పక్క వాళ్ళు ఎవరు దీన్ని ఇచ్చారు. మీ లక్ష్యాన్ని మీరే నిర్ణయించుకుంటారు, మీ లక్ష్యాన్ని మీరే నిర్ణయించుకుంటారు, మీ లక్ష్యాన్ని మీరే చేరాలి. అది the both are voluntary, not forced. అప్పుడు your planning will be in such a way that you can reach that point in a specified time. అంటే the moment you give a target your mind, it works on that.
మీరు మీ ఆలోచనకి, మీ మనసుకి, మీ దీనికి కనుక ఒక లక్ష్యాన్ని నిర్దేశించి ఆ లక్ష్యానికి మీరు కట్టుబడి ఉన్నాము అని కనుక మీకు మీరు ఫిక్స్ అయితే దాన్ని ఎలా చేరుకోవాలో చెప్తుంది. నేను ఇది చాలా చిన్న విషయం గురించి చెప్పాను. See it big. Okay, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ల తర్వాత ఒక లక్ష్యం, ఒక 4 ఏళ్ల తర్వాత నేను ఒక ఇల్లు కట్టుకోవాలి. 4 ఏళ్ల తర్వాత ఇల్లు కట్టుకోవాలంటే what is my plan, ఎట్లాగా, ఏమిటి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, దేంట్లో తక్కువ ఖర్చులో నేను ఇల్లు కట్టుకోగలుగుతాను, దేంట్లో ఎక్కువ ఖర్చు అవుతుంది, తక్కువ ఖర్చు అంటే నేను ఎక్కడెక్కడ ఖర్చును తగ్గించుకోగలుగుతా. Okay, do I no go for this interiors, interiors కావాలి మోడర్న్ కనుక ఇంటీరియర్స్ కావాలంటే ఎంతకు వెళ్ళాలి, can I limit it for only 2 or 3 lakhs, can I limit it for 5 lakhs, can I limit it for 10 lakhs. ఈ ఆలోచన అంతా మీకు వచ్చేస్తుంది. ఇది ఎందుకు వచ్చింది? The moment you fixed target. అంటే మీరు లక్ష్యం అనుకున్నారు, ఇల్లు కట్టాలి అని అనుకున్నారు, ఇల్లు కట్టాలి అనుకోగానే ఆ ప్లానింగ్ మొత్తం వచ్చేసింది కదా. అలాగే మీరు మీ మెదడుకి ఎంత పెద్ద టార్గెట్ ఇచ్చినా అంత పెద్దగా మెదడు ఆలోచించగలుగుతుంది. Think about it, what I'm telling is, మీరు మీ ఆలోచనకి మీ మెదడుకి ఎంత పెద్ద ఆలోచన ఇస్తే అది అంత పెద్దగా అవసరమైన వనరులు ఎటు వెళ్ళాలి ఏమిటి అనేది మైండ్ ఆలోచిస్తుంది. అంటే your internal thinking process goes on. మీ ప్రమేయం ఉండి కొంత, లేకుండా కొంత, ఎక్కువ లేకుండానే మనసు ఆలోచిస్తూ ఉంటుంది. మనం ఈ పని చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలంటే ఎట్లాగా, ఏమిటి, మనకు బ్యాంక్ లోన్ కావాలి, ఎంత లోన్ వస్తుంది, బ్యాంక్ లోన్ కాకపోతే మనం ఏం చేయాలి, ఏ అసెట్ని హైపోతికేట్ చేయాలి, లేదా ఏ అసెట్ని అమ్మేసుకోవాలి, అమ్మేసుకుంటే మనం ఏం చేయగలుగుతాం. This is all it comes. అందుకని ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు పెట్టుకునే లక్ష్యాన్ని బట్టి మీ మెదడు ఆలోచించడం మొదలెడుతుంది. అది ఆలోచించడం మొదలెట్టిన తర్వాత at every step it gives you an idea. What next అనగానే, what next అనగానే the idea comes. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీరు పెట్టుకునే లక్ష్యాల స్థాయిని బట్టి మీ ఆలోచన స్థాయి పెరుగుతుంది. If you fix a bigger target అనుకోండి, you make it. See, నేను చాలా తరచుగా మన ఇద్దరిని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. One is Chandrashekar Rao who achieved Telangana. The other is second chief minister of Telangana. అంటే ఫస్ట్ అంటే ఆయన 2 టైమ్స్ ఉన్నాడు, are in third chief minister అనుకున్నా, or from another party first chief minister అనుకున్నా, Revanth Reddy is the second chief minister. వాళ్ళిద్దరూ కూడా తమ లక్ష్యాలు చాలా క్లియర్గా పెట్టుకున్నారు. వాళ్ళకి లక్ష్యాల విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఒకటి, ఆ పెట్టుకున్న లక్ష్యాలు సాధించడానికి అవసరమైన వనరులు అన్నీ ఏది వీలైతే అది ఇచ్చేసుకున్నారు. చూడండి, 2014లో ఎలక్షన్స్ తర్వాత టీడీపీ ఆల్మోస్ట్ సైడ్ లైన్ అయిపోతుంది అనగానే Revanth Reddy choose another party where he can survive, where he can grow. అంటే the target is becoming chief minister.
And the vehicle he chose is, ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నాడు, కుదరలేదు, తెలుగుదేశానికి వచ్చాడు. ఓకే, అండ్ అసలు పార్టీయే ప్రాబ్లం వల్ల వచ్చేలా పడింది విభజన తర్వాత. Then he got another opportunity, he chose another party, and in that party he's an outsider for long time. Then he grown to such a extent that party could not ignore him. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి targets. So that's what I'm telling is, the moment you gave a high target for your brain, it works on it, it allows. అంటే మీరు నిన్న చెప్పారు కదా సిక్స్త్ సెన్స్ అని, ఇది సిక్స్త్ సెన్స్ కాదు. మీ మెదడుని మీరు ఆలోచించడానికి అలౌ చేస్తే it shows every opportunity to grow. Allow the brain, give it a high target, and it suggests all the ways you have to travel.